అండి, నేను మీ నాటి నరేష్. Idhi Nijam ఛానల్కి ఆల్ the best అండి. మీరు ఎన్నో సక్సెస్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాటి నరేష్.
అవగాహన చేయడం కోసం ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ సభ చేయడం జరుగుతున్నది. ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, మహిళలు ఉన్నారు, తర్వాత మగవారు ఉన్నారు. ఈ మహిళల పట్ల జరుగుతున్నటువంటి నేరాల గురించి అవగాహన కోసమే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
సెల్ ఫోన్ కొనియడం వల్ల వాడి ఫేస్బుక్ అకౌంట్ అంటారు, వాట్సాప్ చాట్ ఎక్కువ చూసి చెడిపోయేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మఫ్టీలో వచ్చానంటే ఇప్పుడు ఇలా యూనిఫామ్ లో వస్తే మీరు ఖచ్చితంగా గుర్తుపడతారు పోలీస్ అని కదా. అందుకే నేను మామూలు డ్రెస్ లో వచ్చాను, గుర్తుపట్టకూడదని. అంటే షి టీమ్ అంటే మీకు డౌట్ రావచ్చు, మా అమ్మాయి చెప్పింది లక్ష్మీదేవి మీకు, అసలు షి టీమ్ ఎందుకు? పోలీస్ స్టేషన్ నంద్యాలలో 1 town, 2 town, 3 town police స్టేషన్లు ఉన్నాయి, ట్రాఫిక్ ఉంది, ఇవన్నీ ఉండగా మళ్ళా షి టీమ్ ఎందుకు అని ప్రతి ఒక్కరికి ఒక చిన్నపాటి డౌట్ రావచ్చు. షి టీమ్ ఎందుకు పెట్టామంటే మేమంతా మామూలు డ్రెస్సులో తిరుగుతూ ఉంటాం, ఒక్కోసారి బుర్కా వేసుకొని కూడా తిరుగుతూ ఉంటాం. ఎందుకు అంటే ఎవరైనా అబ్బాయి కావచ్చు, మగ కావచ్చు, ఆడవాళ్ళని కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, కామెంట్ చేస్తూ ఉన్నప్పుడు పోలీసులు యూనిఫామ్ లో వస్తే చూసి భయపడి వెళ్ళిపోతారే, పోలీసు వస్తానరా అని. అలా కాకుండా మఫ్టీలో తిరుగుతుంటే వాడికి భయం ఉంటది, అరే పోలీసు వాళ్ళు, ఆడ పోలీసు వాళ్ళు, మగ పోలీసులు మామూలు డ్రెస్సుల్లో తిరుగుతున్నారు, ఎప్పుడు వస్తారో తెలియదు, ఎలా వస్తారో తెలియదు. ఆ ఉద్దేశం కూర్చొని కొంతమంది అంటే పెద్దవాళ్ళు ఉన్నారు, అంటే నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు కదా. నేను కర్నూలు సిటీ ఎస్ఐగా వర్క్ చేస్తున్నాను. మా డ్యూటీలో భాగంగానే ఈ రోజు నంద్యాల టౌన్ లో ఉన్నటువంటి టీచర్స్ కాలనీలో ఉన్నటువంటి మన ముస్లిం సోదరీమణులతోటి ఈ రోజు సమావేశం జరగడమైంది. ఈ రోజు మేము మా షి టీమ్ యొక్క పని మరియు మా యొక్క ముఖ్య ఉద్దేశము, ఈ మధ్య కాలంలో జరుగుతున్న ఈవిటీజింగ్ ఎలా చేస్తున్నారు, ఈవిటీజింగ్ ఏదైనా ఎవరైనా అమ్మాయిలకు ఎవరైనా అబ్బాయిలు ఈవిటీజింగ్ కి గురి చేస్తే షి టీమ్ నెంబర్ ఇచ్చాము అందరికీ 7777877700. ఆ నెంబర్కి జస్ట్ కాల్ చేసేస్తారు. మేమే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ తీసుకుంటాము. ఏ అమ్మాయి ఈవిటీజింగ్ విషయంలో బాధపడుతూ తను ఇంట్లోనే కూలిపోను ఉన్న అవసరం లేదు, పోలీస్ స్టేషన్ కూడా రాని అవసరం లేదు. సిటీ నెంబర్కి కాల్ చేస్తే మేమే ఆ అమ్మాయి ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి తన యొక్క సమస్యను మా సమస్యగా అనుకొని ఖచ్చితంగా సాల్వ్ చేస్తాము. అంతేకాకుండా బాల్య వివాహాలు, వరకట్న మరణాలు, వరకట్న వేధింపులు, స్త్రీ ఆత్మహత్యలు, స్త్రీ భ్రూణ హత్యలు, ప్రేమ పేరుతో జరుగుతున్న మోసాలు, వీటన్నిటి గురించి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో తెలిసి తెలియక అమ్మాయిలు, 10th class చదువుతున్న అమ్మాయిలు, ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయిలే ప్రేమ అని తెలిసి తెలియక వాళ్ళు ప్రేమ వల్ల చాలా నష్టపోతున్నారు, మోసపోయి. 10th ఆ వయసులో తెలియదు, 10th class చదివే పిల్లలకి అస్సలు తెలియదు. ఆ వయసులోనే వాళ్ళు ప్రేమ అని అట్రాక్షన్ కి గురై వెళ్ళిపోయి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అలా ఎలా చేసుకోకూడదు అనే విషయాల మీద చెప్పడం జరిగింది. అమ్మాయిలని బాగా చదివించమని.